చెప్పుక తిరిగేది కాదు, అనుభవించేది. వాద వివాదము చేయకు, భ్రాంతులు విడిచేది, భ్రాంతులు విడిచేది. బ్రహ్మజ్ఞానం మాటలు నేర్చి చెప్పుక తిరిగేది కాదు. భక్తి లేదా జ్ఞానము అనుభవించేది లేదా చేసేది. కానీ వాదాలు వివాదాలు తర్కాలు చేసినంతలో కాదు. సమస్త కానివాని జాలాలను తెంపి భ్రాంతులను త్యాగించి నిర్భ్రాంతి అయి స్వయములో స్థిరము కావడం, ఇది ఏ నిజమైన భక్తి. బలము ఏమీ చేయదు, బుద్ధిని వికసించు. బుద్ధిహీనము ఏనుగు లొందలో మరణించు, లొందలో మరణించు. హే మానవ, భక్తి ముక్తి కోసము బలము ఏమీ పనిచేయదు. ఈ చోట బుద్ధితో పని అవుతాది. అందుకు బుద్ధి ఉపయోగము చేసి ముక్తి మార్గాన్ని తెలుసుకో, లేదా చేసిన శ్రమలన్నీ వ్యర్థమవుతాయి. చూడండి, ఎంతో బలముయున్న ఏనుగు బుద్ధి లేకనే లొందలో పడి చచ్చిపోతాది. అంటే బలము ఏమి పని చేస్తుంది? అందుకు జ్ఞానానికి మోక్షానికి శుద్ధము బుద్ధి వివేకము అవసరమున్నది.
బుద్ధి జ్ఞానము లేకనే బాటను మరిపించు, స్వరూప జ్ఞానము తెలువక ఎలా తరించు, ఎలా తరించు. బుద్ధి జ్ఞానము లేకనే తన మోక్షము గమ్యము బాట దూరిపోతున్నది. స్వస్వరూపము జ్ఞానము ఎట్టిదో అదే తెలియదు. మరి సంసారము భవసాగరము ఎలా దాటిపోగలుగుతాడు? అందుకు సద్గురువుల సాన్నిధ్యము చేరి స్వస్వరూపము అపరోక్షము జ్ఞానం పొంది స్వరూపాన్ని నిర్ణయించి అందులో స్థిరము కావలసినది. మంచి వాళ్ళకే తెలుసురా మంచితనము ఏమి, నరకము తినే పందికి అన్నము విలువేమి, అన్నము విలువేమి. సద్గుణాలు, సదాచారము, శీలము, మంచితనము పెంచి నడిచిన వారికే మంచితనము విలువ ఏమో తెలుసుతాది. కానీ దుష్కర్మాలు, పాపకర్మాలు, దుర్గుణాలు పెంచి చేడు కర్మాలు చేసేవారికి ఆ మంచితనము, సుఖము, శాంతి విలువ ఏమో తెలియదు. ఎలాగా పంది ముందర మంచి పక్వాన్నములు పెట్టినా అది నరకమే తింటుంది. అలాగనే చేడు మనసు కర్మాలు చేసి చెడిపోయిన వారికి మంచితనము, సుఖము తెలియదు. వారు దుఃఖాలు, కష్టాలు మోసుటలోనే సుఖము అనుకుంటారు.
శుద్ధి చేయు ప్రపంచము అందులో పరమార్థం, చెడిపాయే ప్రపంచము అంతయు అనర్థం, అంతయు అనర్థం. ఏ కలంకము లేని ప్రపంచము శుద్ధమే పరమార్థం. తనువు మనసు వాచ శుద్ధి, పంచ విషయాల శుద్ధి, సంసారము, ఇది ఏ శుద్ధము ప్రపంచము. ఇందులోనే పరమార్థము నిలిచి ఉంటాది. ఇందులోనే జీవుడు సుఖము శాంతి పొందుకుంటాడు. లేదా రాగము ద్వేషము ఈర్షణ క్రోధము కపటము పాపమయము కర్మాలు చేసి ప్రపంచము చెడిపోయినది అంటే ఆ ప్రపంచముకు ఆ జీవితముకు ఏ అర్థమే లేదు. ఎందుకనగా ఈ మానవ జన్మ ఉద్దేశమే ఆత్మశాంతి పొందుటానికి, కానీ దుఃఖాలు భోగించుటానికి కాదు. దేహము బుద్ధి జీవుడు జన్మాలకు మూలం, దేహము మరిచిన జీవుడు కలుసు శివ కులము, కలసు శివ కులము. ఈ మాయా సంసారములో ఆసక్తమై ఈ జడము దేహము చూసి మదము అహంకారము నిలుపుకున్న జీవుడు మళ్ళీ మళ్ళీ జన్మాలకు కారణమైపోతాడు. దేహాసక్తం వలన దేహములు విడకై ఉంటాయి. మరి ఎవరైతే ఆత్మజ్ఞానం పొంది ఈ జడము కంటే భిన్నము వేరే తన స్వస్వరూపాన్ని గుర్తించి దేహాభిమానాన్ని త్యాగించి స్వరూపములో స్థిరమైన జీవుడే శివస్వరూపుడై జన్మ మరణాల చక్రము నుండి దూరి ముక్తమైపోతాడు.